నిన్న SRH గెలవాలని హైదరాబాదీ ఫ్యాన్సే కాదు, మొత్తం దేశంలోని రోహిత్ శర్మ ఫ్యాన్స్ అంతా కోరుకున్నారు. అందుకు కారణం హార్దిక్ పాండ్యాకు కెప్టెన్సీ ఇవ్వడమే. రోహిత్ ఫ్యాన్స్ను ఖుషి చేయడానికి SRH ఏకంగా హార్దిక్ పాండ్యా తన జీవితాంతం గుర్తు పెట్టుకునే ట్రీట్ ఇచ్చారు. ఐపీఎల్లో అత్యధికంగా రెండు వందల డెబ్బై ఏడు పరుగుల స్కోర్ కొట్టి ముంబైని చితక్కొట్టింది SRH. దీంతో ముంబై ఫ్యాన్స్ అంతా ఇప్పుడు SRH కు సలాం కొడుతున్నారు. రోహిత్ శర్మ స్టార్టింగ్లో డెక్కన్ ఛార్జర్స్కే ఆడాడు. డెక్కన్ ఛార్జర్స్ కప్ కొట్టిన టీంలో రోహిత్ శర్మ ఒక సభ్యుడే. అండ్ రోహిత్ శర్మ మన తెలుగోడు, వాళ్ళ మమ్మీది వైజాగ్. ఈ రెండు కారణాల వల్ల తెలుగు ఫ్యాన్స్ అంతా రోహిత్ శర్మ ముంబై ఇండియన్స్లో ఉన్న మనోడిలానే చూస్తారు. అక్కడ రోహిత్కి అవమానం జరిగితే మనోడికి జరిగిందనే ఫీల్ అయ్యారు. అందుకే హార్దిక్కు తెలుగు గడ్డపై బుద్ధి చెప్తే చూడాలని బలంగా కోరుకున్నారు రోహిత్ శర్మ ఫ్యాన్స్. నిన్న ఆ కోరిక బలంగా నెరవేరింది. SRH కొట్టిన కొట్టుడుకు ముంబై మేనేజ్మెంట్ మత్తు దిగి రోహిత్ శర్మ వాల్యూ తెలిసి వచ్చిందని ఫ్యాన్స్ అంటున్నారు. ఇంకొక విషయం, నిన్న ఉప్పల్ స్టేడియంలో హార్దిక్ పాండ్యా వికెట్ పడితే మొత్తం స్టేడియం అంతా పండగ చేసుకుంది. అంటే అర్థం చేసుకోవచ్చు దీన్ని బట్టే SRH ముంబై అంతా ఒకవైపు ఉంటే హార్దిక్ పాండ్యా మాత్రమే ఒక్కడు ఒకవైపు నిల్చున్నాడని. రోహిత్ ఫ్యాన్స్ మీ ఫీలింగ్ ఏంటి హార్దిక్ పాండ్యా ఇంత ఘోర ఓటమి చూడడంపై?